సాగర్కి డివోర్స్ ఇచ్చేయమని అఖిలని బలవంతం పెడుతూ ఉంటుంది శైలజ. ఆమె మాటలకు అఖిల ఒప్పుకోకపోవడంతో పక్కనే ఉన్న వైన్ గ్లాస్ని బద్దలు కొట్టి దాన్ని ఆమె గొంతు మీద పెట్టుకుని, అఖిల, నువ్వు ఈ క్షణమే సాగర్కి డివోర్స్ ఇస్తానని నాకు మాట ఇవ్వు, లేదంటే నీ కళ్ళ ముందే చచ్చిపోతాను అని బలంగా చెప్పింది శైలజ. అప్పటి వరకు అక్కడ జరుగుతున్న డ్రామా అంతా చూస్తూ సైలెంట్గా ఉన్న శ్రావ్య హఠాత్తుగా శైలజ చేసిన పనిని చూసి ఉలిక్కిపడింది. తర్వాత షాక్ నుండి నెమ్మదిగా తేరుకుంటూ, ఆంటీ అఖిలను బెదిరించడానికి ట్రై చేస్తుంది, కానీ అవన్నీ పాత టెక్నిక్స్, ఎప్పుడు అప్డేట్ అవుతారో ఏంటో అని మనసులో అనుకుంటూ భుజాలు ఎగరేసింది. కానీ శైలజ చేతిలో వైన్ గ్లాస్ చూసిన తర్వాత కూడా అఖిల నిర్ణయంలో ఎటువంటి మార్పు రాలేదు. ఆమె కొంచెం కూడా కంగారు పడకుండా, ఈ జన్మకి నేను సాగర్తోనే ఉండాలని డిసైడ్ అయిపోయాను. ఇక నా నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు. సాగర్ కోసం నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని ఎక్కడా తడబడకుండా తన నిర్ణయాన్ని ధైర్యంగా చెప్పింది. ఆమె మాటలు విన్న శైలజకి ఏం చేయాలో దిక్కు తోచలేదు. నెమ్మదిగా వైన్ గ్లాస్ను తన గొంతు నుంచి దూరం పెడుతూ అఖిల వైపుకి అడుగులు వేసింది. అంతలో ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని సాగర్ నవ్వుతూ లోపలికి వచ్చాడు. అతన్ని చూసి అఖిల రియాక్ట్ అయ్యేలోపే, నువ్వా రోజు నన్ను ఆ ఆర్గనైజేషన్లో వదిలి వెళ్ళిపోయావు. అప్పట్నుండి నేను నీకోసం ఎంతగా తపించానో తెలుసా? నీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి అని ఎగ్జైటెడ్గా అతని దగ్గరికి వెళ్ళింది శ్రావ్య. ఆమె ప్రవర్తన చూడగానే శైలజ, అఖిల ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇప్పటి వరకు చచ్చిన పాములా పడి ఉంది. వాడు రాగానే లేడి పిల్లలాగా ఎగురుతుందేంటి, అసలు ఎవరిది అని మనసులో అనుకుంటూ శ్రావ్య వైపు చూసి కళ్ళు చిట్లించింది శైలజ. సాగర్ మాత్రం శ్రావ్యకి దూరంగా జరుగుతూ, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను అని చెప్పాడు. అతను అఖిల వైపు అపురూపంగా చూస్తూ, నేను వచ్చేశాను, ఇక నుండి నీకు ఎలాంటి ఇబ్బంది రాదు అని అఖిలకి ధైర్యం చెబుతూ ఉన్నాడు. సాగర్కి ఎన్నో విషయాలు చెప్పాలని, తన మనసులో చాలా కాలంగా దాచుకున్న అనుమానాలని బయటపెట్టాలని అఖిల అనుకుంటూ ఉంది. కాని సాగర్ని చూడగానే ఆమె గొంతు మూగబోయింది. తన మనసులో ఉన్న బాధ, కోపం, ద్వేషం, ఇష్టం, ప్రేమ అన్ని ఫీలింగ్స్ ఆమె కంటి నుండి నీటి దారలుగా కారుతూ ఎరుపెక్కిన ఆమె బుగ్గలను తాకుతూ ఉన్నాయి. అక్కడ పరిస్థితిని నెమ్మదిగా అర్థం చేసుకున్న శైలజ సిచ్యువేషన్ని తన వైపుకు తిప్పుకుంటూ, ఇప్పటి వరకు నన్ను నా కూతుర్ని కష్టపెట్టింది చాలదా? మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు? అయినా నువ్వు ఒక ఇల్లరికపు అల్లుడివి, ఎందుకు పనికిరావు అనుకున్నాను. కాని ఇలా ఇంటి మీదకు గొడవలు తెచ్చి పెడతావు అనుకోలేదు. ఆ పెద్ద మనుషులు నన్ను ఎంతగా హింసించారో తెలుసా? చేతకాని వాడివి చేతకానట్టుగా ఉండాలి, అంతేగాని వాళ్ళకి పవర్ పిల్స్ ఇస్తానని ఎందుకు చెప్పావు అంటూ తిట్లదండకం మొదలుపెట్టేసింది. అత్తయ్య, వాళ్ళకి పవర్ పిల్స్ ఇస్తానని నేను చెప్పలేదు, మీరే వాళ్ళకి మాటిచ్చారు అని వీలైనంత సున్నితంగా చెప్పాడు సాగర్. కాని ఆ మాటలే శైలజకు చెంపదెబ్బ కొట్టినట్టు అనిపించడంతో కాసేపు మౌనంగా ఉండి మళ్లీ సాగర్ మీద విరుచుకుపడడం మొదలుపెట్టింది. నువ్వు అఖిలకి విడాకులు ఇచ్చేసేయ్, ఆ తర్వాత నీ మొహం మళ్ళీ మాకు చూపించకు. ముందైతే ఇక్కడ్నుంచి వెళ్ళు, నిన్ను చూస్తుంటేనే నాకు ఏదో కంపరంగా ఉంది అని విసుక్కుంటూ అంది శైలజ. సాగర్ మాత్రం ఆమె తిడుతున్నా కొద్దీ నవ్వుతూ అక్కడే కూర్చున్నాడు. దాంతో శైలజ కోపం ఆకాశాన్ని అంటింది. అక్కడ జరుగుతున్నదంతా భయం భయంగా చూస్తూ ఉన్న రజిత తన వైపు చూసి, ఇంకొక క్షణం వాడు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే వాడిని బయటకు పంపు అని ఆర్డర్ వేస్తున్నట్టుగా చెప్పింది. అటుపోయి ఇటుపోయి ఈ విషయం మధ్యలో నా మెడకు చుట్టుకుందేంటి? దేవుడా, నువ్వే దీని నుంచి నన్ను కాపాడాలి అని మనసులో అనుకుంది రజిత. ఆ తర్వాత ఆమె శైలజ ముందు మోకాలపై కూర్చొని, ఆంటీ, నాకు మీరంటే ఎంతో గౌరవం, మీరు ఏ పని చెప్పినా చేస్తాను. కాని సాగర్ గార్ని టచ్ చేసే ధైర్యం కాని అర్హత కాని నాకు లేదు అని సూటిగా చెప్పింది రజిత. ఆమె కళ్ళలో ఉన్న భయం ఆ రూంలో ఉన్న అందరికీ స్పష్టంగా కనబడుతూ ఉంది. దాంతో శైలజ అయోమయంలో పడింది. అఖిలకి కూడా తన మనసులో ఉన్న అనుమానాలు రెట్టింపయ్యాయి. నువ్వొక పెద్ద బిజినెస్ ఉమెన్వి కదా, అలాంటిది వీడిని బయటకు పంపించలేను అంటావేంటి? వాడిమీద ఏదో ఒక నింద మోపి త్వరగా పంపించేసేయ్ అని పొగరుగా చెప్పింది శైలజ. విన్నపంగా రజిత ఒకసారి సాగర్ వైపు నిస్సహాయంగా చూసింది. ఆమె చూపులను అర్థం చేసుకున్న సాగర్ సరే అన్నట్టుగా తల ఊపాడు. అప్పుడు రజిత దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంటూ, నేను ఈ పొజిషన్లో ఉండడానికి కారణం సాగర్ గారే. ఆయనే నా బాస్. ఈ అరిటాకు హోటల్ కూడా ఆయనదే అని శైలజ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పింది. అది వినగానే తల్లి కూతుర్లు ఇద్దరూ ఒక్కసారిగా స్టన్ అయ్యారు. నువ్వు స్వప్న కంపెనీ సీఈఓవి, అంతేకాకుండా నీ పేరు మీద హైదరాబాద్లో కూడా నాకు తెలియకుండా చాలా బిజినెస్ ఉన్నాయి. లాంగ్వేజీ అకాడమీ వాళ్ళు, పెయింటింగ్ సెక్టార్ వాళ్ళు నీతో గొడవ పడ్డారని వాళ్ళందరినీ దూరం పెట్టారు. ఖమ్మం కింగ్తో కూడా నీకు సంబంధాలు ఉన్నాయని నాకు ఈ మధ్యనే తెలిసింది. అసలు నాకు ఒకప్పుడు తెలిసిన సాగర్కి ఈ సాగర్కి పొంతనే లేదు. ఇంకా నా నుండి ఎన్ని విషయాలు దాచిపెట్టావ్ అని సాగర్ని చూస్తూ తనలో తాను అనుకుంది అఖిల. కాని ఆమె మనసులో మాట మాత్రం బయటపెట్టలేదు. అప్పుడే షాక్ నుండి తేరుకున్న శైలజ సాగర్ వైపు వేలు చూపిస్తూ నువ్వు నువ్వు అంటూ ఉంది తప్ప ఆమె నోటి నుండి మాట పెగలడం లేదు. భయంతో ఆమె కాళ్ళు చేతులు ఆడట్లేదు. అప్పుడు సాగర్ మాట్లాడుతూ, నేనే నేను కేవలం స్వప్న గ్రూప్ సీఈఓ మాత్రమే కాదు, హైదరాబాద్లో నాకు సంబంధించిన బిజినెస్లు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకో విషయం, ఈ హైదరాబాద్లో నన్ను కాదని తమకు నచ్చిన పనిని చేసే ధైర్యం ఎవరికీ లేదు అని గర్వంగా చెప్పాడు. అయితే అనురాగ్ రెస్టారెంట్ కూడా నీదేనా అని అనుమానంగా అడిగింది శైలజ. అందులో కూడా నాకు షేర్స్ ఉన్నాయి. మీకు వాటి వివరాలన్నీ తర్వాత అప్పజెప్తాను. కానీ కాసేపు కూర్చొని రిలాక్స్ అవ్వండి. ఇప్పటికే తిట్టి తిట్టి అలసిపోయారు అని గంభీరంగా అన్నాడు సాగర్. వీడి గురించి తెలియకుండా అనవసరంగా ఇన్ని మాటలన్నాను. ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో ఏమో అని మనసులో దిగులు పడడం మొదలుపెట్టింది శైలజ. సాగర్ నెమ్మదిగా అఖిల దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చొని ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుంటూ, నా వల్ల ఎన్ని రోజులు నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు, నన్ను క్షమించు అఖిల అని ప్రేమగా చెప్పాడు. మరేం పర్వాలేదు సాగర్, నువ్వు తిరిగి వచ్చావు, నాకంతే చాలు అంటూ అఖిల కూడా సాగర్ గుండెలపై వాలిపోయింది. కాని తన మనసులో మాత్రం సాగర్ తనకి అందనంత ఎత్తుకు వెళ్ళిపోయాడని అనుకుంటూ ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ ఉంది. తర్వాత రోజు ఉదయం శైలజ హోటల్ రూంలో రెస్ట్ తీసుకుంటూ ఉంది. అఖిల మాత్రం సాగర్తో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళింది. చాలా రోజుల తర్వాత ఆమె మనసు కుదుట పడింది. ముందు రోజు వరకు తన మనసులో ఉన్న కలవరం ఇప్పుడు లేదు. సాగర్కి తనకి మధ్య ఉన్న రిలేషన్ గురించి ఆమె బాగా ఆలోచించింది. సాగర్ బయట ఎంతో మంచి పొజిషన్లో ఉండి ఉండొచ్చు. అలాగే అతనికి చాలామంది శత్రువులు ఉన్నారు. కానీ ప్రస్తుతం తను ఉన్న కల్టివేషన్ లెవెల్తో సాగర్ని కాపాడలేను అని అర్థం చేసుకుంది. తన సేఫ్టీ కోసమే సాగర్ తనని దూరం పెట్టాడని అనుకుంది. సాగర్ సామాన్యుడు కాడు కాబట్టి వాళ్ళిద్దరికీ ఎక్కువ టైం దొరకదని ఉన్న టైంలోనే హ్యాపీగా స్పెండ్ చేయాలని నిర్ణయించుకుంది అఖిల. వాళ్ళిద్దరూ సైలెంట్గానే తమ బ్రేక్ఫాస్ట్ని ముగించేశారు. అప్పుడు అకస్మాత్తుగా అఖిలకి ఒక ఆలోచన రావడంతో సాగర్ వైపు చూసి, ఈరోజు నువ్వు ఫ్రీగా ఉన్నట్టయితే మనం షాపింగ్కి వెళ్దామా అని ఎగ్జైటెడ్గా అడిగింది. తప్పకుండా వెళ్దాం, నీకు ఏం కావాలి అని నవ్వుతూ అడిగాడు సాగర్. నేను ఇంకొక కొత్త విల్లాని కొనాలనుకుంటున్నాను అని తలదించుకుని చిన్నగా చెప్పింది అఖిల. కొత్త విల్లానా? ఇప్పుడు ఉంటున్నది నీకు నచ్చలేదా అని క్యాజువల్గా అడిగాడు సాగర్. అలాంటిదేం లేదు, కానీ నేను మన పాత విల్లాలో ఉన్నంతకాలం నాకు ప్రమాదం పొంచి ఉంటుంది. నేను అక్కడ ఉంటానని సీక్రెట్ కింగ్డమ్లో చాలామందికి తెలుసు. నన్ను పెట్టుకొని వాళ్ళందరూ నిన్ను ఎలాగైనా బెదిరిస్తారు. నా వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు, అందుకే అంటూ చిన్నగా నసిగింది అఖిల. నువ్వెక్కడ ఉన్నా సరే నీ అడ్రస్ కనుక్కోవడం సీక్రెట్ కింగ్డమ్లోని వాళ్ళకి పెద్ద కష్టమైన పని కాదు. ప్రస్తుతం నా వెంట పడుతున్న వాళ్ళందరూ చాలా పవర్ఫుల్ పీపుల్. వాళ్ళని ఎదిరించాలంటే మనం కూడా పవర్ఫుల్గా తయారవ్వాలి తప్ప తప్పించుకొని పారిపోకూడదు అని నవ్వుతూ చెప్పాడు సాగర్. వాస్తవానికి అతను శైలజని అలాగే అఖిలని విజయనగరంలోని విశ్వ ఆర్గనైజేషన్ మెయిన్ ఆఫీస్కి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాడు.
కాని ఆ ఆర్గనైజేషన్ అడవికి బాగా దగ్గరగా ఉంటుంది. చుట్టుపక్కల ఏమీ ఉండదు. ఎప్పటినుండో సిటీ లైఫ్కి అలవాటు పడ్డ వాళ్ళు ఆ కొత్త ప్రాంతంలో అడ్జస్ట్ అవుతారో లేదో అని నిర్ధారించుకున్న తర్వాతే వాళ్లను అక్కడికి షిఫ్ట్ చేయాలి అనుకున్నాడు. సాగర్ చెప్పిన మాటలు విన్న తర్వాత అఖిల మౌనంగా ఉండిపోయింది. కొన్ని క్షణాలకి వాళ్ళిద్దరూ అరిటాక్ హోటల్ నుండి బయటకు వచ్చి హైదరాబాద్లో ఉన్న మోస్ట్ ఎక్స్పెన్సివ్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయడం మొదలుపెట్టారు. ఏ వస్తువు మీదైనా అఖిల చూపు పడిందంటే చాలు, ఆమె అడగకుండానే సాగర్ దాన్ని కొనిస్తూ ఉన్నాడు. దాంతో అఖిల చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉంది. అంతలో వాళ్ళు ఒక స్పోర్ట్స్ కార్ షోరూంకి వెళ్లారు. అక్కడ ఉన్న ఒక పింక్ కలర్ కార్ చూసి అఖిల మనసు పారేసుకుంది. సాగర్, ఆ కారు చూడు ఎంత క్యూట్గా ఉందో, ప్లీజ్ దాన్ని నాకు కొనివ్వవా అని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ కళ్ళు జాలిగా పెట్టి అడిగింది అఖిల. అఖిల చిన్నపిల్లలా మారం చేస్తూ ఉండడంతో తనలో తాను నవ్వుకున్న సాగర్ ఒక క్షణం కూడా ఆలోచించకుండా షోరూమ్ మేనేజర్ దగ్గరికి వెళ్లి ఆ కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగాడు. సార్, ఇది ఇంపోర్టెడ్ స్పోర్ట్స్ కార్. ప్రపంచంలో ఇలాంటి కార్స్ కేవలం పది మాత్రమే ఉన్నాయి. దీని ఇంజన్ అమెరికన్ వి ట్వెల్వ్. కేవలం ఫైవ్ సెకండ్స్లోనే రెండు వందల కిలోమీటర్స్ స్పీడ్ని అందుకోగలదు. అండ్ దీని ప్రైస్ కేవలం వంద కోట్లు మాత్రమే అంటూ ఆ కార్ ఫీచర్స్ నవ్వుతూ ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆ షోరూమ్ మేనేజర్. అఖిల దృష్టి అంతా ఆ కార్ మీదే ఉంది. దాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆమె ముఖంలోని పట్టరాని సంతోషాన్ని చూసి సాగర్ చిన్నగా నవ్వుకున్నాడు. అంతలో అఖిల, నువ్విక్కడున్నావేంటి అంటూ వెనక నుండి ఒక అమ్మాయి గొంతు సన్నగా వినిపించింది. వెంటనే ఆ గొంతును గుర్తుపట్టిన అఖిల వెనక్కి తిరిగి, సుమా, నిన్ను కలిసి చాలా రోజులైంది, ఎలా ఉన్నావ్ అని ఆప్యాయంగా పలకరించింది. సుమా అఖిల చిన్నప్పటి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ దాదాపు పదమూడు సంవత్సరాలు కలిసి పెరిగారు. ఆ తర్వాత సుమా ఫారెన్ వెళ్లిపోవడంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న కాంటాక్ట్ కట్ అయిపోయింది. నేను బావున్నాను, మళ్ళీ నిన్ను ఇక్కడ ఇలా కలుస్తానని నేనస్సలు ఊహించలేదు అని అఖిలను హగ్ చేసుకుంటూ చెప్పింది సుమా. నేను కూడా అని చిన్నగా అంది అఖిల. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చిన్నప్పటి మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ కాలక్షేపం చేశారు. మనం కలిసి చాలా ఏళ్లైంది, కనీసం నీ పెళ్లికైనా నన్ను పిలవాలనిపించలేదా అని పెదవి విరుస్తూ అంది సుమా. నీ పెళ్లికి మాత్రం నన్ను పిలిచావా ఏంటి? అయినా అయిపోయిందేదో అయిపోయింది, మీ వారెక్కడా అని క్యాజువల్గా అడిగింది అఖిల. రెండేళ్ల క్రితం వరకు నేను ఫారెన్లోనే ఉండేదాన్ని. అక్కడే ఒక ఇండియన్ అబ్బాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ స్వప్నాల గ్రూప్లో మంచి ఆఫర్ రావడంతో మనవాళ్లందరూ ఇక్కడే ఉన్నారని ఇండియాకి తిరిగి వచ్చేశాం. ఆయన కంపెనీకి మేనేజర్గా పనిచేస్తున్నారు అని గొప్పగా చెప్పింది సుమ. అంతలో అక్కడే నుంచున్న ఒక వ్యక్తి కళ్ళు అఖిల మీద పడ్డాయి. ఫిగర్ ఏముందిరా, ఎలాగైనా ఈరోజు దీన్ని పడేయాల్సిందే అని చిన్నగా అంటూ అఖిల దగ్గరికి వెళ్ళాడు. అఖిల అడిగిన ఆ స్పోర్ట్స్ కార్ని సాగర్ కొంటాడా? సుమ వల్ల అఖిలకు ఏవైనా ఇబ్బందులు రానున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.